Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న మైల గిత్తలు ఫండ్స్, మైల కోడెలైతే రైతు నరసింహుడు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆదోని మండలం కొత్తూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు నరసింహుడికి చెందిన ఈ యొక్క రెండు నాలుగు పళ్ళ మైల కోడలు అయితే అమ్ముతున్నారు. ఈ నాలుగు పళ్ళ కోడ కూడా రీసెంట్గా నాలుగు పళ్ళకు వచ్చి కూడా టెన్ డేస్ అవుతుందంట. అంతకుముందు రెండు పళ్ళలోనే ఉన్నాయంట ఫ్రెండ్స్, రెండు జత మీద. మరి ప్రజెంట్ అయితే అమ్ముతున్నారు. వీటి రేటు మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు నరసింహుడు, six three zero one double nine six zero three eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు చాలా పర్ఫెక్ట్గా వర్క్ అయితే నేర్చుకున్నాయట ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ కాంటాక్ట్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే, మీ ఎద్దులు కానీ ఆవులు కానీ కోడలు కానీ అమ్మాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.